Hi friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే వీడియోలో మనము ట్రస్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండాల్సిన రెండు విషయాలు అదేంటో చెప్తాను. సో రెండు విషయాలు ఏంటంటే, ఒకటి డబ్బులు అనమాట. సో మన మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి. ఏది పడితే అది నమ్మేసి ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనం ఆ డబ్బులు కోల్పోతాం కదా. సో అందుకని ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా వ్యక్తుల్ని కానీ లేకపోతే ఏదైనా ఇది కానీ నమ్మేసేసి గుడ్డిగా పెట్టేసి డబ్బులు పోగొట్టుకున్నారనుకోండి, అవి వెనక్కి రావడానికి చాలా టైం పడుతుంది కదా. సో డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎవరినంటే వాళ్ళని గుడ్డిగా నమ్మేసి ఇన్వెస్ట్ చేయకండి. చాలా వరకు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనేసరికి ఫ్రెండ్స్ నమ్మేసి డబ్బులు ఇస్తారు, లేకపోతే కొంతమంది బెట్టింగ్స్ అని షేర్స్ అని అట్లాగే ఎందులో అందులో ఇన్వెస్ట్ చేసేస్తారు. సో కరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ అనేది అంటే ఇది తప్పు అని నేను చెప్పను, బట్ మీరు అంచనా వేయగలగాలి ఆ అవతల వ్యక్తి ఎలాంటి వాళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు. లేకపోతే మీరు ఇప్పుడు షేర్స్ కానీ బెట్టింగ్స్ కానీ కొంతమంది ఎర్న్ చేస్తారు, రావచ్చు రాకపోవచ్చు, సో లాస్ అవుతారు కదా. అందుకని ఇన్వెస్ట్ చేసేటప్పుడు డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి. సంపాదించకపోయినా పర్వాలేదు కానీ పోగొట్టేలాగా ఉండకూడదు కదా. సో అదనమాట. అండ్ ఇంకొకటి ఎమోషన్స్. మనం ఏంటంటే గుడ్డిగా నమ్మేయకూడదు, ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మేయడము, ఎమోషన్స్ అనేవి మనము అంటే నమ్మేయడం అనమాట. నమ్మడం వల్ల ఏంటంటే మన ఎమోషన్స్ వాళ్ళకి ఇచ్చినట్టే కదా, సో వాళ్ళు మనల్ని రోల్ చేస్తారనమాట. సో అదనమాట. సో గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసేసి నమ్మేసేసి మోసపోయారనుకోండి, ఆ తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది. సో ఎమోషన్స్ అనేవి ఎవరిని నమ్మకూడదు, ట్రస్ట్ చేయకూడదు అనమాట. అంటే మీరు ఎగ్జామిన్ చేసుకోవాలి అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి. సో ఎమోషన్స్ అనేవి అంత ఇంపార్టెంట్. అంటే అవతల వాళ్ళు మీకు వాల్యూ ఇస్తున్నారా లేదా అన్నది గమనించుకోవాలన్నమాట. సో ఎమోషన్స్ వేరే వాళ్ళకి మీరు ఇది చేయకూడదు, గుడ్డిగా నమ్మేసేసి. సో ఈ రెండు విషయాలు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు అండ్ ఎమోషన్స్, ట్రస్ట్ అనమాట. మన నమ్మకము వేరే వాళ్ళలో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని పడితే వాళ్ళు గుడ్డిగా నమ్మేయకూడదు అనమాట. ఇవి రెండు. అలాగే సో ఎంత జాగ్రత్తగా ఉన్నా లైఫ్లో కొన్ని ఎదురు దెబ్బలు అయితే తగులుతుంటాయి అనుకోండి అనుకోకుండా. సో అలాంటి టైంలో ఏంటంటే చాలా వరకు కృంగిపోతారు కదా, కృంగిపోకుండా అలాంటి టైంలోనే స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. స్ట్రాంగ్గా ఉండి మీరు ఏమైతే మీ లైఫ్కి చేయగలుగుతారో అదైతే చేసుకొని మీరు లైఫ్లో ముందుకెళ్ళడానికి అయితే ట్రై చేయాలి. చాలా వరకు ఏంటంటే అంటే అంటే ఏంటి అనుకోకుండా జరిగే కొన్ని ఉంటాయి కదా. అంటే ఇంట్లో ఎవరైనా వ్యక్తులు కోల్పోవడం కానీ, లేకపోతే హెల్త్ బాగోకపోవడం, కొన్ని ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే వాళ్ళు అంటే అలాంటివి ఫేస్ చేసినప్పుడు ఏంటంటే చాలా వరకు దిగాలు పడిపోయి ఇంకా ఇంకొంచెం వరస్ట్ చేసుకుంటారు, అంటే ఇంకొంచెం సిచ్యువేషన్ అనేది బ్యాడ్ చేసుకుంటారు. అలా కాకుండా కొన్ని కొన్ని మన చేతిలో ఉండవు కదా, సో దేవుని చేతిలో ఉంటాయి కాబట్టి అలాంటివి ఏమైనా జరిగినప్పుడు మనం సో మనమంతు మనం ఏం చేసుకోగలుగుతామో అది అయితే చేయాలి. సో సపోజ్ ఇప్పుడు ఇప్పుడు ఎంగేజ్లో ఉన్నారు ఎవరన్నా, ఇప్పుడు ఎంగేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు అంటే ప్రేమ అని అట్లా పడిపోయి ఎదుటి వాళ్ళని నమ్మేసేసి, ఆ తర్వాత వాళ్ళు బాధ పెట్టినప్పుడు, ఆ తర్వాత ఏం చేస్తారు, వాళ్ళ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఆ తర్వాత నెగ్లెక్ట్ చేస్తారు కదా! సో అలాంటివి కాకుండా అలాంటివి జరిగినప్పుడు, లేదా ఒక ఒక పర్సనే ఉన్నారు లైఫ్ పార్ట్నర్, అంటే ఉమెనే ఉన్నారు లైఫ్ పార్ట్నర్ ఇదయ్యారు. ఆ తర్వాత వాళ్ళు వీక్ అయిపోకుండా స్ట్రాంగ్గా ఇప్పుడు ఏం చేయగలుగుతారు అని స్ట్రాంగ్గా ఉండి వాళ్ళు మనం ఏం చేయగలుగుతామో అది చేసి మనం లైఫ్లో ముందుకెళ్ళడానికి అయితే ట్రై చేయాలి. సో అంటే ఏదైనా ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఏదైనా అంటే ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మనము కృంగిపోకుండా స్ట్రాంగ్గా ఉండి మనం ఏం చేయగలుగుతామో అది చేయాలి. ఎందుకంటే కృంగిపోవడం వల్ల లేకపోతే డిసప్పాయింట్ అవ్వడం వల్ల సిచ్యువేషన్ ఇంకొంచెం బ్యాడ్ అవుతుంది తప్పితే మెరుగు అవుతుంది కదా. సో అలాంటి టైంలో అలాంటి ఎదురు దెబ్బలు తగిలినప్పుడు లేకపోతే అలాంటి టైంలో ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండి ఇంకొంచెం ఇప్పుడు మనం బంతిని కింద వేసామనుకోండి ఏమవుతుంది, పైకి ఇంకొంచెం ఎంత ఫోర్స్గా వేస్తే అంత పైకి వెళ్తుంది కదా. సో అలాగే మనం కూడా మనం కూడా ఏంటంటే లైఫ్లో ఎదురయ్యే దెబ్బల్ని మనము స్ట్రాంగ్ అయ్యి ఇంకొంచెం లైఫ్లో ముందుకెళ్ళడానికి, ఇంకొంచెం లైఫ్లో బెటర్ అవడానికి అయితే మనము ట్రై చేయాలన్నమాట. ఓకేనా? సో ఇవాళ వీడియో అంతే అండి. సో ఇన్వెస్ట్ చేసేటప్పుడు డబ్బులు కానీ మీ ట్రస్ట్ ఎమోషన్స్ కానీ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎలాంటి సిచ్యువేషన్స్ మన ప్రయత్నాలు మనం చేసినా లేకపోతే మన జాగ్రత్తలో మనం ఉన్నా ఒక్కొక్కసారి అంటే చిన్నవి అవ్వచ్చు, లేకపోతే మనుషుల దగ్గర నుంచి అవ్వచ్చు, లేకపోతే ప్రకృతి దగ్గర నుంచి అవ్వచ్చు, ఎలాంటి ఇది జరిగినా కానీ అలాంటి మూమెంట్లో కృంగిపోకుండా, అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా లైఫ్ అంటే. సో అలాంటి టైంలో మనము డౌన్ అవ్వకుండా ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యి బంతిని మనం కిందకి వేస్తే ఎంత స్ట్రాంగ్ వేస్తే అంత పైకి వెళ్తుంది కదా, అలాగే మనం కూడా లైఫ్లో అంత స్ట్రాంగ్ అవ్వాలన్నమాట. సో లెసన్స్ అనేవి నేర్చుకొని లైఫ్ నుంచి మనం ఇంకొంచెం బెటర్ అవడానికి అయితే ట్రై చేయాలి. ఓకేనా? సో ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే వేరే వీడియోస్ చూడండి. ఓకేనా? Thank you for watching.